మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
ఆయన కండువా అదే ఇది.
అందరికీ నమస్కారం. నా పేరు కేతా వేణుగోపాల్ రెడ్డి, ఆత్మకూరు మండల పరిషత్ అధ్యక్షుడిని. గత 12 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ పార్టీలో కొనసాగుతున్నాను. రామనాయుడు గారు ఆత్మకూరు అభివృద్ధిని ఏ విధంగా చేశాడో చూస్తున్నాను. దానిలో భాగంగానే ఈరోజు మళ్ళా ఆనం రామనాయుడు గారు ఆత్మకూరులో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. కాబట్టి ఆత్మకూరుని అభివృద్ధి పదంలో తీసుకొని పోయేటటువంటి వ్యక్తి ఆనం రామనాయుడు గారు అనేటటువంటి నమ్మకంతో ఈరోజు పార్టీ మారడం జరిగింది. ఆత్మకూరులో తెలుగుదేశం పార్టీ యొక్క అభివృద్ధికి మనకి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేదానికి ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు అయినటువంటి, ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఆనం రామనాయుడు గారు కానీ, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి నా వంతు శాయశక్తుల ఎంత చేయాలనో అంత చేస్తానని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నాను.
ఆనం రామనారాయణ గారికి, మరి నాతోటి సభ్యులకు, ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఇచ్చేసిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. నేను ఆనం రామనారాయణ గారి మీద నమ్మకంతో గతంలో వాళ్ళు చేసిన పరిపాలన చూసి అటువంటి నాయకుడు ముందు ముందు భవిష్యత్తులో ఆత్మకూరు అభివృద్ధి కొరకు కృషి చేస్తారని నేను నమ్మి ఆయన యొక్క బాటలో నేను కూడా నడిచి ఆత్మకూరు అభివృద్ధికి నా వంతు నేను కూడా కష్టపడతానని నమ్మకం కుదిరి ఈరోజు ఈ పార్టీలో చేరడం జరిగింది.
మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనం 10 సంవత్సరాల నుంచి కొనసాగుతున్నాం. మనం కౌన్సిలర్గా నిలబడి మూడో సంవత్సరం మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కౌన్సిలర్గా, వైస్ చైర్మన్గా గుర్తించి మన గతంలో మన మేకపాటి గౌతమ్ రెడ్డి గారు ఇచ్చారు.
అలాగే మన మున్సిపాలిటీ పరిధిలో ఏమాత్రం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గౌరవం లేకుండా కౌన్సిలర్ని చిన్న చూపు చూడడం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. మనం మున్సిపాలిటీ పరిధిలో మన వార్డుల్లో ప్రజలకి ఒక చిన్న పని కూడా చిన్న పని చేయలేదు. వార్డులో మన సొంతానికి ఏం చేసుకోకుండా వార్డులో మన నమ్మి ఆ వార్డులో ఓట్లేసిన పేద ప్రజలకి, మన ప్రజలకి మనం ఇప్పుడు దాకా ఏం చేసుకోలేదు. మనకి ఒక మనసులో ఒక ఆలోచన కలిగింది. మన మాజీ మంత్రి గౌరవనీయులు ఆనం రామనాయుడు గారి సమక్షంలో మనం టీడీపీలో చేరితే మనకి మున్సిపాలిటీ కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి, మరియు మన వార్డుల్లో కూడా మనం రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానీ ఇట్లాంటి ఎన్నో రోడ్లు వేయించుకోవాలని చెప్పి మనం మనస్ఫూర్తిగా మన వార్డు సభ్యులకు అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి మన స్వయంగా పెద్దలు గౌరవనీయ ఆనం రామనాయుడు గారి సమక్షంలో పార్టీలో చేరాము. మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆత్మకూరు మున్సిపాలిటీ అభివృద్ధి కావాలంటే మనకి పెద్దలు ఆనం రామనారాయణ గారి అడుగుజాడలో మేము నడుస్తామని చెప్పి, మనకి రాజకీయంలో ఉన్నంతకాలం మన ఆనం రామనాయుడు గారి వెనక ఉండి ఆయన వెనక ఉండి నడుస్తామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై ఆనం రామనారాయణ గారి నాయకత్వం.
నా పేరు రమాదేవి. నేను 9th ward కౌన్సిలర్గా ఉన్నాను. అభివృద్ధికి అర్థం, ప్రజాసేవకు పరమార్థం తెలిసిన పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, తండ్రి సమానులైనటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు మరియు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఈ ఇద్దరి మంచి మనుషుల సారథ్యంలోనే ఆత్మకూరు నియోజకవర్గం మరింత అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందని ఈనాడు మేమంతా బలంగా నమ్మి ఆయనతో పాటు అడుగులు వేయడానికి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చాడు. అంతేకాకుండా మాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ వారి యొక్క విజయానికి అహర్నిశలు మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో పనిచేస్తామని తెలియజేస్తూ మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు వారికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
పెద్దల గౌరవనీయులు ఆనం రామనాయుడు గారికి, ఇక్కడ మా తోటి కౌన్సిలర్లకు, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కౌన్సిలర్లకి, నాయకులకు అందరికీ కూడా నమస్కారాలు. అయ్యా, నేను మీ అందరు కూడా మీడియా సోదరులు కానీ పెద్దలకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ పార్టీ ఏ రోజు అయితే రాజశేఖర్ చచ్చిపోయినాడో ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాణంతో సమంగా నా ప్రాణం అనుకునే ఆ పార్టీలో ఉన్నాను. నిదానంగా చూస్తూ వస్తే అది ఒక రాక్షస పాలనగా మారింది. అదేవిధంగా మేము ఆ పార్టీ నమ్మినందుకు మా చెంపల మీద కుట్టుకునే పరిస్థితి. అదేవిధంగా మా ఒక పక్క అభివృద్ధికి, ఒక పక్క దుర్బుద్ధికి పోటీ. అభివృద్ధి అంటే ఆనం, దుర్బుద్ధి అంటే మేకపాటోళ్ళు. జైలు బెయిలు కేసులు ఉన్న వాళ్ళు విజయసాయిరెడ్డి గారు, మంచినీళ్ళు మర్యాద 10 మందికి ఉపయోగపడే మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అదేవిధంగా మున్సిపాలిటీలో అవినీతి మయమైపోయింది. గౌతమ్ రెడ్డి గారు మహానుభావ దండం పెట్టి చెప్తే నువ్వు గమ్ముకుండా జరిగే జరుగుతానన్న ఏకైక మంత్రి ఎవరంటే గౌతమ్ రెడ్డి గారు చెప్పాలి. ఇది నేను చెప్పేది కాదు, మీడియా సోదరులు తెలుసు. ఈ 3 సంవత్సరాల నుంచి నా పోరాటం ఆగలేదు, అభివృద్ధి లేదు, కనీసం అధికారులు దోచుకొని తింటున్నా కూడా పట్టించుకుని మంత్రి గారికి మనసు లేడు కాబట్టి అనకూడదు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఉన్నారు, అయ్యా ఇక్కడ అభివృద్ధి లేదు, అవినీతి మయమైంది, దాని సంగతి చూడండి అవునా సరేలే భాస్కర్ కావాలని మా మీద నిందలేస్తున్నాడు. నిందలే స్వామి, మీరు చేసేది అధికారులు అభివృద్ధి చేస్తారు, మీకు సంబంధం ఉన్నాయి, మీ పిఎల్ ఉన్నారు, మీ మనుషులు ఉన్నారు, వాస్తవంగా జరుగుతుంది. మట్టి మాఫియా మీది, ఇసుక మాఫియా మీది, బ్రాంజ్ మాఫియా మీది, ఒకటి కాదు అన్ని మాఫియాలు మీ చేతిలో ఉన్నాయి. అదేవిధంగా ఇన్ని మాఫియాలు మేము ఏం అడిగినా కూడా మీరు అరవద్దు, అభివృద్ధి అది మీరు చేసేది లేదు. కనీసం వర్కులు వస్తే కూడా అమ్ముకున్న దాఖలాలు ఉన్నాయి. ఈయన పరిపాలించడం ఎమ్మెల్యేగా ఓటేయడం మా తప్పు. ఆయన ఆ ఎమ్మెల్యే గారికి ఓట్లు మేమేస్తే మా మీద పరిపాలించేది పిఎల్ అడుగు అంటాడు, ఓఎస్డీలు అడుగు అంటాడు. ఆయన పెద్దలు కాదు గౌరవ రాజమోహన్ రెడ్డి అడిగితే ఆ బాబును అడిగాడు, బాబు కాడికి పోతే ఆయన పిఎల్ అడగమంటారు. కాబట్టి ఆడు ఇసిగిపోయి ఈ పార్టీలో ఎందుకున్నావు ఇన్ని రోజులు, ఈ 5-6 సంవత్సరాలు మేకపాటి వాళ్ళకి ఎందుకు ఓట్లేసావని క్షమాపణ చెప్తూ సిగ్గుతో తల వంచుకొని అవమానాలతో బయటకు వచ్చి ఇక్కడైనా పెద్ద ఆయన రామనాయుడు గారు ఉన్నారు, అభివృద్ధి అంటే పరుగులు పెట్టించిన వ్యక్తి, 3,000 కోట్లు చిల్లర ఆత్మ నియోజకవర్గం తెస్తే, అదేవిధంగా 19,900 కోట్ల జిల్లాకు తెచ్చిన ఏకైక మొక్కడు జిల్లాలో రామనాయుడు కదా అని అడుగుతున్నా. అభివృద్ధి చేస్తే రామనాయుడు కదా అంటున్నా. ప్రజలు కూడా ఒకటే చెప్తున్నా, అభివృద్ధి కావాలా దుర్బుద్ధి కావాలా తెలుసుకొని మంచి వ్యక్తుల్ని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అదేవిధంగా రామనాయుడు గారిని గెలిపించి అత్యధిక మెజారిటీ గెలిపించి ఈ జిల్లాని నియోజకవర్గం అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ, కాబట్టి మేము రామనాయుడు ఏమి చెబితే ఆయన అడుగు జాడల్లో ఆయన వెనకాల ఉండి ఎంత పోరాటం చేసేసి ఆత్మ త్యాగాలు కానీ బలిపడి రామనాయుడు గెలిపించేందుకు పోరాటం చేస్తామని తెలియజేస్తూ అందరికీ ఉదయపూర్వక నమస్కారం తెలుస్తూ సెలవు తీసుకుంటున్నా.
మీతోటి నడిచి ఆత్మకూరు అభివృద్ధిలో మేము కూడా ముందుండి పనిచేసే విధంగా మాకు సహాయం చేయండి అని చెప్పి మున్సిపల్ చైర్పర్సన్ గారు, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు అందరూ అడిగిన తర్వాత వారందరినీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళందరికీ కూడా పూర్తి భద్రత రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, సేవా దృక్పథంలో కానీ తెలుగుదేశం పార్టీ తోడుగా ఉంటుంది. తెలుగుదేశం పార్టీ నాయకత్వం వాళ్ళకి అండగా నిలుస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మున్సిపల్ చైర్పర్సన్తో పాటు వెంకటరమణమ్మ గారితో సర్దార్ గారు, రమాదేవి గారు, సురా భాస్కర్ రెడ్డి గారు, జి వేణు గారు, కోఆప్షన్ సభ్యులైన కొత్తపల్లి రమేష్ గారిని మనం మనస్ఫూర్తిగా వాళ్ళని స్వాగతం పలుకుతున్నాం. తెలుగుదేశం పార్టీలో వాళ్ళని సభ్యులుగా చేర్చుకోవడం అనేటువంటి ఒక శుభ పరిణామం తెలుగుదేశం పార్టీకి ఈ నియోజకవర్గంలోని తెలియజేస్తాను. Thank you.